ఈరోజు మనము అన్ని వారాల్లోకెల్లా సోమవారం గురించి చెప్తుంటాము. సోమవారం చాలా విశిష్టమైనది. ఈ సోమవారం రోజు చాలా ఈశ్వరునికి ప్రీతికరమైన రోజు. ఈ సోమవారాన్ని కూడా మనము హిందువారం అంటాము. ఈ సోమవారం రోజు మనము బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున మానవునికి మనశ్శాంతిగా ప్రశాంతతగా ముక్కోటి దేవతలు కూడా మేల్కొల్పోయిన సమయంలో మనం కూడా ఈ శివుని యొక్క ఆరాధన చేస్తాము. శివుని పూజ కూడా చాలా పవిత్రమైందంటారు. శివాయ విష్ణు రూపాయ, శివునికి విష్ణువుకు భేదం లేదంటారు. ఈ యొక్క శివునికి మారేడు బిల్వాలతో కూడా అత్యుత్తముగా మనం పూజా కార్యక్రమం సరిపామంటే మన జన్మ ధన్యమవుతుంది. తరువాత స్వామివారు భుక్తి ముక్తి రెండు మార్గాలు చూపిస్తారు. తర్వాత ఈ ఈశ్వరునికి ముఖ్యంగా మనము అభిషేకాలు, ఈ ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. ఈ యొక్క ఈశ్వరుడిని మనము జలాభిషేకాలతో కానీ, ఈ యొక్క పంచామృత అభిషేకంతో కానీ, స్వామివారిని మనసారా అష్టోత్తర నామాలతో కానీ, తర్వాత బిల్వాష్టకాలతో కానీ, అనేక రూపాల్లో కానీ స్వామిని ధ్యానం చేశామంటే శివపంచాక్షర మంత్రం పఠిస్తూ ఓం నమ శివాయ అంటూ స్వామివారు భోళాశంకరుడు, తర్వాత చాలా పరమ పవిత్రమైన వాడు. ఈ శివాలయంలో కూడా ఈశ్వరుడు చాలా పవిత్రంగా ఈ సోమవారం రోజు కూడా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ పూజా కార్యక్రమంలో మనం అందరూ కూడా పాల్గొని సమయంలో కూడా దేవాలయంలో కానీ మన యొక్క గృహంలో కానీ మనం ఈ పూజా కార్యక్రమాలు జరుపుతుంటాము. శివునికి ఇష్టమైన యొక్క బిల్వపత్రంతో కూడా మనము స్వామివారిని స్మరిస్తుంటాము. శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం శశేఖరాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం కాలాగ్నిరుద్రాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం శ్రీమన్ మహాదేవాయ నమః. శివునికి ముఖ్యంగా కార్తీక మాసంలో కూడా కార్తీక స్నానాలు, పుణ్యస్నానాలు ఆచరిస్తుంటారు నదుల్లో కానీ. తరువాత ఈ యొక్క నదులో సదుపాయం లేని వారు మన గృహాల్లో కానీ మనము జలస్నానాలు చేస్తుంటాము. అప్పుడు కూడా స్వామివారిని స్మరించేటప్పుడు ఓం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి తుంగభద్రా గౌతమి నర్మదే సింధు కావేరి జలేష్మే సన్నిధిం కురు అని స్వామిని కూడా అనేక నదుల్లో కూడా స్నానం చేసినట్టుగా గంగా, యమున, నర్మదా, సింధు, తుంగభద్ర ఈ నదీ జలంతో కూడా మనము స్నానం చేసినట్టుగా స్వామిని నదీ జలాభిషేకం చేసినట్టుగా మనం కూడా స్మరిస్తుంటాము. దీనివల్ల కూడా మనకు ఉత్తమ ఫలితాలు ఉంటాయి. సకల నదుల్లో కూడా స్నానం చేసిన పుణ్యస్నానాలు చేసిన ఫలితం ఉంటుంది. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మాసాల్లో శివరాత్రి ముందుగా మాఘమాసానికి వచ్చే మాస శివరాత్రి కంటే ముందే మనము ఈ శివభక్తులు కూడా, గురుభక్తులు, తర్వాత ఈ స్వాములు శివస్వాములు కూడా చాలా దీక్షా కార్యక్రమాలు చేస్తూ కఠిన నియమాలతో కూడా సమయాన్ని కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈశ్వరుని అమ్మవారి యొక్క భక్తి కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమంలో దైవికంగా పాల్గొని వారు కూడా శ్రద్ధగా ఆచరిస్తుంటారు. వీరు కూడా ఈ పూజా కార్యక్రమాలతో పాటు కూడా శివపురాణం పఠించదగినది. ఈ శివపురాణం కింద పఠించారంటే శివుని యొక్క వృత్తాంతము, దానిలో పార్వతి యొక్క వృత్తాంతాలు, గణేశుడు, తర్వాత వీరభద్రస్వామి, ఇలాంటి కుమారస్వామి వీరి యొక్క చరిత్రలు కూడా ఉంటాయి. శివపురాణం కూడా పఠించారంటే చాలా విశేషమైన ఫలితాలు కూడా ఉంటాయి. అందరూ కూడా ఈ యొక్క శివభక్తిని స్మరించుకొని తర్వాత శివుడు విభూతి ప్రియుడు. ఈ విభూతిలో కూడా చాలా మహత్యం ఉంటుంది. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేందు గోవింద కరతే ప్రభకర్షణం అంటాము. తర్వాత కరాలు పూసుకొని ఈ యొక్క శ్రీకరించ పవిత్రంచ శోకరోగ నివారణం లోకే వశీకరాం పుంసాం భస్మం త్రైలోక్యం పావనం శుభం. శ్రీకరమైనది, శుభకరమైనది, స్త్రీ యొక్క ఈశ్వరునికి పరమ పవిత్రమైనది. తర్వాత ఈ యొక్క శోక దుఃఖాలను కూడా నాశనం చేసినటువంటిది. తర్వాత పరమ పవిత్రమైనది కూడా మనకు శ్రేయస్సును కీర్తిని అలాంటిది కూడా పుణ్యగతులు కూడా స్మరించేది ఈ భస్మమేను. ఆ భస్మప్రీతితో స్వామివారికి మనం అలంకారం చేస్తాము, మనం కూడా భస్మారాధన చేస్తుంటాము. దీనివల్ల కూడా చాలా మహిమ ఉంది. మనం చేసిన పాప పుణ్యాలు కూడా ఈ భస్మంతో కూడా హరింపజేస్తారు. కైలాసంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుడు ఈ యొక్క కైలాస దూతలకు చెప్పారు, ఎవరైనా సరే భూలోకంలో యొక్క విభూతి ధారణ చేశారంటే నా యొక్క చక్కగా కైలాసానికి తీసుకురండి అని విష్ణు యొక్క ఈశ్వరుడు యొక్క ఆజ్ఞ. ఇది కూడా చాలా పరమ పవిత్రమైనది. ఈ విభూతి ధారణ కూడా చక్కగా ఆచరించి ఈ యొక్క ఈశ్వరుడు యొక్క పరమ పవిత్రమైన రోజు స్వామివారికి పూజా కార్యక్రమాలు జరిపి స్వామివారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్తీక స్థానంలో భాగంగా తర్వాత సోమవారంలో భాగంగా ఈ అజామిళుడు అనేవాడు ఈ స్నానాదులు ఆచరించకుండా బ్రాహ్మణ జన్మలో పుట్టి పురోహితుడైనా కూడా అర్చకుడైనా కూడా వేదము పాటించక అనేక కన్యలతో కూడా వ్యభిచారతి రమమిస్తూ పరమగతులు పొందకుండా కూడా ఈ అజామిళుడు స్వర్గానికి పోకుండా నరకయాత్ర పోయేటప్పటికల్లా ఈ శివదూతలు వస్తారు. అయ్యా ఏంటి పరిస్థితి అని చెప్పేటికల్లా ఈ అజామిళుడు మరణ సమయంలో ఆ యొక్క భస్మదానం చేస్తాడు. అప్పుడు వారిని మా శివుని ఆజ్ఞయ్యా, ఎవరైనా సరే భస్మదానం చేసిన వారిని కైలాసేశ్వరమన్న అని చెప్పేసి అని ఈ అజామిళుడిని కూడా తీసుకొని పోయి ఆ కైలాసంలో చేరుస్తారు. శివ సాహిత్యం లభిస్తుంది అజామిళుడు కూడా. అలాంటి వాడి కూడా జరుగుతుంది. మనము కూడా పరమ పవిత్రంగా కూడా ఇలాంటి స్మరించామంటే మంచి అవకాశం కూడా వస్తుంది. తర్వాత ఒక పండితుపుత్రుడు కూడా నదీ స్నానం ఆచరించక తరువాత తండ్రికి పండితుడు కూడా వ్యతిరేకంగా సమాధానం చెప్తాడు విరుద్ధంగా. ఓరి పరమసుంట, పండిత పుత్రో పరమసుంట అన్నారు పెద్దలు. ఆ రకంగా నీవు ఈ యొక్క మాసమహిమ తెలియకుండా ఇలాంటివి చేశావు కాబట్టి కష్టాలు కూడా వస్తుంటాయి, నీకు సుఖం లభించదు, మనశ్శాంతి లభించదు. ఈ మాసాన్ని నువ్వు నిందించావు కాబట్టి నువ్వు చాలా మర్రి చెట్టులో త్వరలో ఎలుక జన్మగా లభిస్తావు అనేటప్పటికల్లా ఆ కుమారుడు తండ్రి వాక్యానికి, తండ్రి శాపానికి భయపడి తండ్రి శాప విమోచన చెప్పండి అనేటప్పటికల్లా, నాయనా నువ్వు ఎప్పుడు శివనామ స్మరణ వింటావో అప్పుడు నీ జన్మ పోతుంది, అప్పుడు నీకు లభిస్తుంది, మోక్షం లభిస్తుంది అనేటప్పటికల్లా ఆ లైనులో కొంతమంది పండితులు శివనామ స్మరణ చేస్తుంటారు. ఆ అనేవాడు ఎలుక జన్మలో ఉన్నవాడు, ఆ పండితుడి కుమారుడు ఆ శివనామ స్మరణ ఎప్పుడు వింటాడో మోక్షం కలిగి మానవ జన్మాకారంలో ముక్తి కలుగుతుంది. అంత పరమ పవిత్రమైన శివపంచాక్షర మంత్రంలో కూడా చాలా పవిత్రత ఉంది. అందరూ కూడా చక్కగా ఆచరించి శివుని యొక్క శ్రీ బ్రహ్మమాసమైన మల్లికార్జున స్వామి వారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా అందరినీ మనసారా ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ. ఓం సర్వే జన సుఖినో భవంతు.